Welcome to Kanuka TV. మంచినీటి సౌకర్యం కల్పించాలి. రోడ్డుపై బైఠాయింపు. వారం రోజుల్లో పరిష్కారం చేయకపోతే MPDO ఆఫీసు వద్ద బిందెలతో ధర్నా నిర్వహిస్తాం. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం కొత్తూరు పంచాయతీ గొల్లపేట గ్రామంలో 50 కుటుంబాలు 250 మంది జనాభా నివసిస్తున్నారు.
మీకు ఆగ కాదు, వాళ్ళు పరిగెట్టేస్తారు, మీకు ఎందుకు అలా వెళ్ళిపోండి.
2023-24 సంవత్సరంలో జలజీవన్ మిషన్ ద్వారా 10,000 వాటర్ ట్యాంకు నిర్మాణం చేశారు.
మాది మాకు మంచినీళ్ళు లేకుంటే బురద మీద నీళ్ళతో దేవులు ఆడుతున్నామండి.
22,000 లక్షల రూపాయలు నిధులు ఖర్చు పెట్టారు.
నీళ్ళ ట్యాంకులు
మాకు జ్వరాలు కూడా
2 రోజులు
కట్టారండి.
వచ్చేస్తున్నాయండి.
మాత్రమే నేను ఇచ్చారు.
నీళ్ళ ట్యాంకులు కట్టారండి, నీళ్ళేం లేదు.
2 రోజులు మాత్రమే నీరు ఇచ్చారు.
సంవత్సరం 2 సంవత్సరాలు అయిందండి.
నేటికి ఈ సంవత్సరం నుండి ట్యాంకు
మాకు మంచినీళ్ళు బాగోక
మంచినీళ్ళు
ద్వారా నీరు ఇవ్వడం
మాకు
బాగోక జ్వరాలు
లేదు.
ఆరోగ్యాలు బాగోలేదు.
వచ్చేస్తున్నాయి.
ప్రత్యేక బోర్డు షెడ్డు నిర్మాణం చేశారు.
లోకల్ పిన్ని
ఇంటింటే కుళాయి ఏర్పాటు చేశారు. కానీ నీరు ఇవ్వకపోవడంతో గ్రామంలో ఉన్న బోరు నుండి నీరు కలుషిత నీరు వస్తుంది.
అలా అతను డబ్బులు ఇవ్వలేదు కదా, గొప్పకెళ్ళిన డబ్బులు అడిగారా? మొన్న అడిగితే ఏమన్నా
దీనివల్ల తరచూ అనారోగ్యానికి గురవుతున్నాం. నీటి కాలుష్యం వల్ల ఆసుపత్రుల
మళ్ళీ
స్వచ్ఛమైన నీరు ఇస్తామని చెప్పి పెద్ద పండగలు చేస్తున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.
పాలవుతున్నాం. ఈ నీరు త్రాగడం వల్ల తెలిసి అనారోగ్యానికి గురవడం జరుగుతుంది.
కానీ ఈరోజు పథకం అనేది ఇక్కడికి వచ్చేటప్పటికి అన్నీ తయారు చేశారు.
అధికారులకి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా నేటికి పట్టించుకోలేదు.
ఇంటింటి కొళాయిలు ఇచ్చారు, ఇది ఇచ్చారు.
ఈ విషయం ఆర్డబ్ల్యూఎస్ జేఈకి ఫిర్యాదు చేయగా, నేను కొత్తగా వచ్చాను, నా టైంలో ఇది జరగలేదు, గతంలో జల్ జీవన్ మిషన్ నిర్మాణం చేశారు అని సమాధానం ఇచ్చారు.
ఉత్సవ విగ్రహంలాగా దేవుళ్ళు పూజించినట్టుగా పూజించాలి తప్ప నీళ్ళు మాత్రం రావడం లేదు. జేఈ గారిని అడిగితే ఏమంటారంటే, నేను ఆ టైంలో జరగలేదండి, పోయిన టైంలో చేశారండి. కాబట్టి దానికి ఈ జేవీఎం జలజీవన్ మిషన్కి ప్రత్యేకమైన గ్రాంట్ లేదండి, దేనికి ఎలక్ట్రిసిటీ గ్రాంట్ లేదండి, దానివల్ల అందువల్ల ఉండిపోయిందని చెప్తున్నారు.
ఇంటి పన్ను చెల్లిస్తున్నాం. నీరు ఇవ్వకపోవడం వల్ల ప్రైవేటు బోరుబావుల నుండి నీరు తోడుకొని తెచ్చుకుంటున్నాం. కరెంటు నెలలో కనీసం 6 రోజులనే ఉండడం లేదు.
కానీ మొత్తం ట్యాంక్ కట్టారు, ఇంటింటి కొళాయి ఇచ్చారు, అసలు బిల్లు అయిందా లేదా?
దీనివల్ల అనేక ఇబ్బందులకి గురవుతున్నాం. ఆర్డబ్ల్యూఎస్ అధికారులు తక్షణమే స్పందించి విద్యుత్ అధికారులతో సంప్రదించి నిర్మాణం చేసిన వాటర్ ట్యాంకు మోటార్కి విద్యుత్ సరఫరా చేసి నీరు వచ్చేటట్టుగా చేయాలని అధికారులని వేడుకోవడం జరిగింది.
బిల్లు అయితే దాని మీద సమగ్రమైన దర్యాప్తు చేయాలా, లేదంటే దాని మీద కేసులు ఫైల్ చేయాలా? తక్షణమే ఈ గ్రామానికి నీళ్ళు ఇవ్వకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
గ్రామానికి మంచినీరు ఇవ్వాలి. గొల్లపేట గ్రామానికి మంచినీరు ఇవ్వాలి. ఎనకొత్తూరు గొల్లపేట గ్రామానికి మంచినీరు ఇవ్వాలి. ఎనకొత్తూరు పంచాయతీ గొల్లపేట గ్రామానికి మంచినీరు ఇవ్వాలి.
మీకు ఆగ కాదు, వాళ్ళు పరిగెట్టేస్తారు, మీకు ఎందుకు అలా వెళ్ళిపోండి.
మాది మాకు మంచినీళ్ళు లేకుంటే బురద మీద నీళ్ళతో దేవులు ఆడుతున్నామండి. నీళ్ళ ట్యాంకులు కట్టారండి.
మాకు జ్వరాలు కూడా వచ్చేస్తున్నాయండి.
నీళ్ళ ట్యాంకులు కట్టారండి, నీళ్ళేం లేదు. సంవత్సరం 2 సంవత్సరాలు అయిందండి.
మాకు మంచినీళ్ళు బాగోక మాకు ఆరోగ్యాలు బాగోలేదు.
మంచినీళ్ళు బాగోక జ్వరాలు వచ్చేస్తున్నాయి.
లోకల్ పిన్ని అలా అతను డబ్బులు ఇవ్వలేదు కదా, గొప్పకెళ్ళిన డబ్బులు అడిగారా? మొన్న అడిగితే ఏమన్నా మంచోడే పోరా, మళ్ళీ ఇంకోసారి వెళ్తారేట.
స్వచ్ఛమైన నీరు ఇస్తామని చెప్పి పెద్ద పండగలు చేస్తున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కానీ ఈరోజు పథకం అనేది ఇక్కడికి వచ్చేటప్పటికి అన్నీ తయారు చేశారు, ఇంటింటి కొళాయిలు ఇచ్చారు, ఇది ఇచ్చారు. ఉత్సవ విగ్రహంలాగా దేవుళ్ళు పూజించినట్టుగా పూజించాలి తప్ప నీళ్ళు మాత్రం రావడం లేదు. జేఈ గారిని అడిగితే ఏమంటారంటే, నేను ఆ టైంలో జరగలేదండి, పోయిన టైంలో చేశారండి. కాబట్టి దానికి ఈ జేవీఎం జలజీవన్ మిషన్కి ప్రత్యేకమైన గ్రాంట్ లేదండి, దేనికి ఎలక్ట్రిసిటీ గ్రాంట్ లేదండి, దానివల్ల అందువల్ల ఉండిపోయిందని చెప్తున్నారు. కానీ మొత్తం ట్యాంక్ కట్టారు, ఇంటింటి కొళాయి ఇచ్చారు, అసలు బిల్లు అయిందా లేదా? బిల్లు అయితే దాని మీద సమగ్రమైన దర్యాప్తు చేయాలా, లేదంటే దాని మీద కేసు ఫైల్ చేయాలా? తక్షణమే ఈ గ్రామానికి నీళ్ళు ఇవ్వకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.